హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పద్మవ్యూహం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పద్మవ్యూహం అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది, అసలు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి బయటకు ఎందుకు రాలేకపోయాడు, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. విశిష్టమైన సైన్య రచనను వ్యూహం అంటారు. తమ సైన్యం తక్కువగాను ఎదుటివారి సైన్యం ఎక్కువగాను ఉన్నప్పుడు వ్యూహం బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ సైన్యం ఎక్కువగా ఉన్నా కూడా ప్రాణ నష్టం ఎక్కువ జరగకూడదని వ్యూహాన్ని నిర్మిస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో క్రౌంచ వ్యూహం, గరుడ వ్యూహం, మకర వ్యూహం, కూర్మ వ్యూహం, శకట వ్యూహం, సూచి వ్యూహం, సేన వ్యూహం, వజ్ర వ్యూహం, అచల వ్యూహం, సర్వతోభద్ర, మండలార్ధ, శృంగాటక వ్యూహం ఇలా వ్యూహాలను నిర్మించారు. ఇందులో కొన్ని వ్యూహాలు శత్రువులను దెబ్బతీయడానికి ఉపయోగపడితే కొన్ని తమను తాము రక్షించుకోవడానికి ఉపయోగపడేవి. పద్దెనిమిది రోజులు భీకరంగా జరిగిన మహాభారత యుద్ధంలో అత్యంత క్లిష్టమైనదే పద్మవ్యూహం. దీనిని చక్రవ్యూహం అని కూడా అంటారు. అసలు అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళడం ఎలా తెలుసు? ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఒకసారి అర్జునుడు తన భార్య అయిన సుభద్రకు అన్ని వ్యూహాల్లోకి పద్మవ్యూహం చాలా కష్టమని చెబుతూ ఉంటాడు. పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలి, ఎలా పోరాడాలి అనే విషయాన్ని చెబుతూ ఉంటాడు. అప్పుడు సుభద్ర కడుపులో ఉన్న అభిమన్యుడు వింటూ ఉంటాడు. ఇది గమనించిన శ్రీకృష్ణుడు తన మాయ వల్ల సుభద్ర నిద్రలోకి జారుకునేలా చేస్తాడు. అర్జునుడు ఇంకా చెప్పడం ఆపేస్తాడు. అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహంలో ప్రవేశించి భీకరంగా పోరాడాడు. కానీ ఆ వ్యూహం నుండి బయటకు రాలేక చనిపోయాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాడు? అభిమన్యుడు వెంటే వెళ్ళిన పాండవులు అభిమన్యుడికి ఎందుకు సహాయం చేయలేకపోయారు? ఇప్పుడు తెలుసుకుందాం. పద్మవ్యూహ నిర్మాణం ఏడు వలయాలతో నిర్మితమై ఒకవైపు తెరిచి ఉంటుంది. సాధారణంగా ఎవరైనా తెరిచి ఉన్న దారి నుండి లోపలికి వెళ్ళి టార్గెట్ని చేరుకుంటారు. ఇది చాలా టైంతో కూడుకున్న పని. ఇలా వెళ్ళడం వల్ల టార్గెట్ని చేరుకోవడానికి చాలా టైం పడుతుంది. అంతలోపే అలసిపోయే ప్రమాదం కూడా ఉంది. ఆలోపే శత్రువులు మనపై దాడి చేసి చంపేయచ్చు కూడా. అలా అందుకోసం అలా వలయాల చుట్టూ తిరగకుండా ఛేదించుకుంటూ వెళ్తే మధ్యలో ఉన్న టార్గెట్ని చేరడం ఈజీ అవుతుంది. అలా వెళ్ళడం కోసం ఎదురుగా ఉన్న శత్రువుని చంపి లోపలికి వెళ్ళేందుకు చూస్తారు. ఇలా వెళ్ళడం వల్ల పక్కనే ఉన్న మరో సైనికుడు వచ్చి ఆ చనిపోయిన సైనికుడు ప్లేస్లోకి వస్తాడు. అంటే ఆ సైనికుడిని చంపి అభిమన్యుడు లోపలికి వెళ్ళగానే మరో సైనికుడు వచ్చి అభిమన్యుడి వెంట రక్షణగా వచ్చే వారిని లోపలికి వెళ్లకుండా చేస్తారు. ఇలా చేయడం వల్ల అభిమన్యుడు ఒక్కడినే చేసి చంపాలనేది ద్రోణుడి యొక్క ప్లాన్. కానీ అభిమన్యుడు ద్రోణాచార్యుడి ప్లాన్ ప్రకారం కాకుండా కొత్త ప్లాన్ని ఎంచుకుంటాడు. దానికోసం ఎదురుగా ఉన్న సైనికులను కాకుండా అతనికి కుడి ఎడమ పక్కన ఉన్న సైనికులను చంపడం స్టార్ట్ చేస్తాడు. ఇలా చేయడం వలన ఎక్కువ గ్యాప్ వస్తుంది. అప్పుడు అభిమన్యుడికి రక్షణగా వచ్చేవారు లోపలికి ఈజీగా రావచ్చు. ఇలా అభిమన్యుడు లోపలికి వెళ్ళాడు. కానీ అభిమన్యుడికి సాయంగా వచ్చే పాండవులు ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు లోపలికి రాలేకపోయారు. దానికి కారణం పాండవులను ఏదైనా ఒక్కరోజు పాటు అడ్డుకునే వరం కలిగిన సైంధవుడు. సైంధవుడు వీరిని అడ్డుకోవడం వల్ల వీళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అసలు ఈ సైంధవుడు ఎవరో, వారిని ఎందుకు అడ్డుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. సైంధవుడు ఎవరో కాదు, వంద మంది కౌరవుల చెల్లి అయిన దుశ్చల యొక్క భర్తే ఈ సైంధవుడు. ఒకసారి సైంధవుడు పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు పాండవులు లేనిది చూసి ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకుని పోవడానికి చూస్తాడు. అది అయితే ఈ విషయం తెలిసిన పాండవులు సైంధవునికి గుండు కొట్టించి అవమానించారు. ఆ అవమానంతో పాండవులపై పగతో పరమశివుని కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే పాండవులను సంహరించే వరం కావాలని అడుగుతాడు. శివుడు నిరాకరించి అర్జునుడిని తప్ప మిగతా పాండవులను యుద్ధ సమయంలో ఒకరోజు అడ్డగించే వరాన్ని ప్రసాదిస్తాడు. అలా శివుడు ప్రసాదించిన వరం వల్ల పాండవులను అడ్డుకోవడంలో పద్మవ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యుడికి పాండవుల సహాయం అందుకు అందలేదు. అయినా వీరోచితంగా పోరాడి లక్ష్మణ కుమారుడిని చంపి కౌరవులందరికీ ముచ్చెమటలు పట్టించి చివరకు వీరమరణం పొందాడు. అయితే అసలు అభిమన్యుడు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది పద్మవ్యూహంలోకి? పద్మవ్యూహంలోకి వెళ్ళగానే మరణించాడా, లేకపోతే కొంతసేపు యుద్ధం చేసి మరణించాడా? ఈ సంగతి కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ విషయాల గురించి తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజు అర్జునుడు లేని సమయం చూసి ద్రోణుడు పన్నిన పద్మవ్యూహంలోకి ప్రవేశించడానికి పాండవులలో ఎవరికీ సాధ్యపడలేదు. ధర్మరాజుకు తెలుసు శ్రీకృష్ణుడు, అర్జునుడు, అభిమన్యుడికి మాత్రమే అందులోకి ప్రవేశించడం సాధ్యమని. అందుకని ధర్మరాజు అభిమన్యుడి దగ్గరికి వెళ్ళి పద్మవ్యూహాన్ని ఛేదించమని కోరతాడు. అప్పుడు అభిమన్యుడు, నాకు అందులోకి ప్రవేశించడం మాత్రమే తెలుసు పెదనాన్నగారు, తిరిగి రావడం తెలియదు అంటాడు. అప్పుడు ధర్మరాజు, నువ్వు లోనికి ప్రవేశించగానే నీ వెనకాల మేము నీకు రక్షణగా ఉంటాం అంటాడు. అలా అనడంతో అభిమన్యుడు తన సారథి సుమిత్రుడితో కలిసి పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తాడు.
పద్మవ్యూహంలో ప్రవేశించగానే లేళ్ల గుంపుపై దూకిన పెద్ద పులిలా విజృంభిస్తాడు. అభిమన్యుడి బాణాల దాటికి కౌరవుల సైన్యం కకావికలమైంది. దుశ్శాసనుడు, కృతవర్మ, అశ్వత్థామ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ అభిమన్యుడిపై యుద్ధం చేశారు. పారిపోతున్న కౌరవ సైన్యాన్ని పారిపోనీకుండా వారి చుట్టూ రథాన్ని తిప్పుతూ బాణాల వర్షం కురిపించాడు. యుద్ధ స్థలాన్ని శవాల కుప్పగా చేశాడు. ఇవన్నీ చూస్తున్న కౌరవులు అందరూ కుమ్మక్కై ఒకేసారి అందరూ కలిసి బాణాలు కురిపించారు. అయినా కానీ అభిమన్యుడు గంధర్వమాయను ఉపయోగించి వారి చుట్టూ తిరుగుతూ వారిపై బాణాలు వేశాడు. అభిమన్యుడి యుద్ధ నైపుణ్యం చూసి కౌరవులు ఆశ్చర్యపోయారు. కౌరవులంతా కలిసి ద్రోణుడి దగ్గరికి వెళ్ళి అభిమన్యుణ్ణి మనం సంహరించలేమా అని మొరపెట్టుకున్నారు. అప్పుడు ద్రోణుడు కర్ణుడిని పిలిచి అతన్ని ఏదో చీటింగ్ చేసి మాత్రమే మనం సంహరించగలం అని చెప్తాడు. యోధులంతా అభిమన్యుడిపై దాడి చేసి ఒకరు అతడి విల్లును తుంచాలి, మరొకరు సారథిని చంపాలి, మరొకరు అతని రథాన్ని విరగ్గొట్టాలి అని చెప్తాడు. అప్పుడు కర్ణుడు యోధులందరినీ కూడగట్టుకుని అభిమన్యుడిపైకి వెళ్తాడు. కొంతమంది అతని విల్లు విరిచాడు. ద్రోణుడు అతని గుర్రాలను చంపాడు. కృపాచార్యుడు అతని రథసారథిని చంపాడు. కర్ణుడు అభిమన్యుడి డాలును విరిచాడు. అప్పుడు అభిమన్యుడు తన రథచక్రం తీసి గిరగిరా తిప్పుతూ శత్రుసేనలను చంపాడు. రక్తంతో తడిసి ఉన్న అభిమన్యుడి ముఖాన్ని చూసి శత్రువులు భయపడ్డారు. అభిమన్యుడు శత్రువులను చంపుకుంటూ ద్రోణుడి వైపు దూసుకువెళ్ళాడు. అప్పుడు శకుని, కృతవర్మ, కృపాచార్యుడు, శల్యుడు ఒక్కటిగా కూడి అభిమన్యుడి చక్రాన్ని విరగ్గొట్టారు. దుశ్శాసనుడి కుమారుడు అభిమన్యుని గదతో ఎదుర్కొన్నాడు. వారిద్దరి మధ్య యుద్ధం ఘోరంగా సాగింది. ఇద్దరి శరీరాల నుండి రక్తం ధారగా కారింది. యోధులంతా యుద్ధం మాని వారి పోరు చూస్తూ ఉన్నారు. చివరికి అభిమన్యుడు, దుశ్శాసన కుమారుడు గదలతో ఒకరినొకరు చంపుకున్నారు. అయినా కానీ కౌరవుల కోపం చల్లారక అభిమన్యుడి శరీరాన్ని కత్తులతో పొడిచి పొడిచి చంపారు. ఇలా ద్రోణుడు పన్నిన పద్మవ్యూహంలో ప్రవేశించి వీరోచితంగా పోరాడి వీరమరణం పొందాడు. మీకు కనుక మా స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో శిఖండి గురించి తెలుసుకుందాం.